Good morning to all. ఇతను తంగముత్తు son of Balaswamy, 53 years, Tiruchendur గ్రామం, తూత్కుడ్ డిస్టిక్, తమిళనాడు అనే అతన్ని నిన్న గాజులమండ్యం సిఐ గారు వాళ్ళ సిబ్బందితో కలిసి ఒక ఓల్డెస్ట్ కేసులో ఈరోజు early morning 35/21 2021 సంబంధించిన కేసులో 457, 380 IPC కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను చాలా కేసుల్లో 2008 నుంచి 2023 వరకు సుమారుగా 100 కేసెస్ పైన ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మనకి తమిళనాడు, కర్ణాటక, కేరళ అండ్ ఆంధ్రప్రదేశ్. ఇతన్ని దగ్గర నుంచి మన కేసుకు సంబంధించి 35 గ్రాములు బంగారం, 350 గ్రామ్స్ వెండి రికవర్ చేసుకోవడం జరిగింది. ఇతన్ని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ కోసం పంపించడం జరుగుతుంది. ఇతను నేరం చేసినప్పుడు లభించిన ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా చేసుకొని ఇన్ని రోజుల తర్వాత ఈ కేసుని ఛేదించడం జరిగింది. ఈ కేసులో కష్టపడి పనిచేసిన గాజులమండ్యం సిఐ గారు, ఎస్ఐ గారు మరియు వారి సిబ్బందిని ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు. వారికి రివార్డ్స్ ప్రకటించారు.